Hi, hello, నమస్తే, welcome back Purni YouTube Express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గుమగుమలాడే గుడ్డు పులుసుని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి తెలిసిన రెసిపీ ఇది, తెలియని వాళ్ళు ఉంటారు కదా, బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ, వాళ్ళ కోసం ఈ వీడియో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళుతుంది కదా, అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఆహా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మరి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. అందులోకి ఇక నేను నాలుగు గుడ్లను ఉడికించి పెట్టుకున్నానండి. ఈ ఉడికించుకున్న గుడ్లకి ఈ విధంగా ఒక్కొక్క గుడ్డుకి మూడు లేదా నాలుగు చోట్ల ఈ విధంగా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టడం వల్ల పులుసు మంచిగా లోపల వరకు వెళ్ళి ఎగ్గు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. అందులోకే కొద్దిగా ఆవాలు, జీలకర్రను వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకే ఐదు మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. ఈ పులుసులోకి ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయితేనే పులుసు టేస్ట్ అనేది బాగుంటుందండి, లేకపోతే బాగోదు. కాబట్టి ఉల్లిగడ్డల్ని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. చూడండి, ఇలా మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజు టమాటోలని సన్న సన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని టమాటోలను కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా టమాటోలు అనేది సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇలా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర లేదా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఈ మసాలాలు మంచిగా వేగిపోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చింతపండు. ఇలా కొద్దిగా చింతపండుని అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకోండి. ఈ సైజు మరీ ఎక్కువగా వేసుకోవద్దు చింతపండు. నేను చూపించినంత చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకొని ఇందులోకి వేసుకొని అందులోకే తగినన్ని నీళ్లు, హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకొని కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గా ఉండాలండి. పులుసుకి ఎప్పుడైనా కూడా గట్టిగా ఉండొద్దు. మళ్ళీ మనం ఉడికించుకుంటాం కాబట్టి కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. పులుసులోకి ఎప్పుడైనా ఉప్పు, కారం, పులుపు, తీపి అనేది కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి.
టేస్ట్ చూసుకున్న తర్వాత దీన్ని మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఎంత ఎమ్మీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్నంలో పెట్టుకొని తిన్నారంటే ఆహా అసలు నోట్లో లాలాజలం ఊరుతుంది కదా. మరి ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.